రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
ఎంత మధురమైనది యెహోవా నామము, ఎంత పరిశుద్ధమైనది నా దేవుని నామము. ఎంతని వివరించగలను దేవాది దేవుని ఆత్మస్వరూపిణి. ఎంత మధురమైనది యెహోవా నామము, ఎంత పరిశుద్ధమైనది నా దేవుని నామము. మమ్మును గూర్చిన నీ ఆలోచన పరిశుద్ధమైనది, అది మాకు ఇలలో మేలైనది. మమ్మును గూర్చిన నీ ఆలోచన పరిశుద్ధమైనది, అది మాకు ఇలలో మేలైనది, ఆత్మస్వరూపిగా మార్చినది. ఎంత మధురమైనది యెహోవా నామము. మేము పాప కూపమునందు మునిగియుండగా నీ ప్రేమ మమ్మును బ్రతికించెగా. మేము పాప కూపమునందు మునిగియుండగా నీ ప్రేమ మమ్మును బ్రతికించెగా, పరిశుద్ధునిగా తీర్చెగా. ఎంత మధురమైనది యెహోవా నామము. శక్తి కలిగిన నీదు వాక్కులు పరిశుద్ధమైనవి, అవి మాకు ఇలలో వెలుగైనవి. శక్తి కలిగిన నీదు వాక్కులు పరిశుద్ధమైనవి. అవి మాకు ఇలలో వెలుగైనవి, ఆత్మస్వరూపిగా మార్చినవి. ఎంత మధురమైనది యెహోవా నామము, ఎంత పరిశుద్ధమైనది నా దేవుని నామము. ఇంతని వివరించగలన దేవాది దేవుని ఆత్మస్వరూపిణి. ఎంత పరిశుద్ధమైనది యెహోవా నామము, ఎంత మధురమైనది నా దేవుని నామము.
వాక్యపఠనం ఆదికాండం 8వ అధ్యాయం 19 నుండి 22 వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పెట్టయు భూమి మీద సంచరించినవన్నీ వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటికి వచ్చెను. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకుని ఆ బలిపీఠము మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచియున్నంత వరకు వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతాకాలములను రాత్రింబగలు ఉండక మానవని తన హృదయంలో అనుకొనెను. ప్రార్థన చేద్దాం.
ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే నీ గ్రంథమును వీక్షిస్తూ కొన్ని విషయాలు నేర్చుకుంటున్నారు, వారందరినీ దీవించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.